హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో వచ్చేసి నేను కటింగ్ మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. మీరు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను front side, back side two sides కూడా బోట్ నెక్కే పెడుతున్నానండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ అయితే పెడుతున్నానండి. ఇప్పుడైతే మనం ఈ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ పెడుతున్నాం కాబట్టి ఈ ఓపెన్స్ రెండు కూడా మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపున మనకి బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది కదా, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం పావించి మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కోసం ఈ విధంగా పావించి మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఖర్చు కోసం పావించి మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ చివరి వరకు ఇలా కోల్చుకోవాలి. ఇలా కోల్చుకున్నాము అంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే చూడండి, మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ పద్నాలుగు ఇంచుల్ని ఇక్కడ చూడండి, మనం కింది వైపున ఖర్చు కోసం పావించుకు మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పద్నాలుగు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి అంటే ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్కి నడుము లూజ్ని కొలుచుకునేటప్పుడు ఈ ఉక్స్ పట్టీ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మీరు ఇలా కొలుచుకునేటప్పుడు ఈ కాజా పట్టీని కొలవకూడదండి. ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, ముప్పై ఇంచులు.
ఇప్పుడు ఈ ముప్పై ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకొని మనం నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే టేప్ని ముప్పై ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ముప్పై ఇంచుల్లో సగం వస్తుంది. ముప్పై ఇంచుల్లో సగం వచ్చేసి పదిహేను ఇంచులు. ఇప్పుడు మరలా టేప్ని ఈ పదిహేను ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచుల్ని మనం నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం పావించుకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావించి వదిలేసి ఇక్కడ నుంచి ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా, ఈ డాట్స్ కోసం ఏ సైజు వారికైనా సరే, అది చిన్న సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే, ఎవరికైనా కూడా వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. ఈ నడుము లూజ్ని బేస్ చేసుకొని ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, మనకి నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచులకి రెండు ఇంచులు కలుపుకున్నాము అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఏడున్నర ఇంచులకి రెండు ఇంచులు కలుపుకుంటే మనకి ఎంత వస్తుంది, తొమ్మిదిన్నర ఇంచులు. అంటే ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అనమాట. అర్థమైంది కదా? మనం బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు అది ఏ సైజ్ అయినా సరే, చిన్న సైజు కానివ్వండి పెద్ద సైజు కానివ్వండి, ఎవరికైనా కూడా ఈ నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి రెండు ఇంచులు కలుపుకున్నాము అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల్ని మనం చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని ఎంత లెంత్లో మార్క్ చేసుకోవాలి అంటే చూడండి, నార్మల్గా అయితే మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఇక్కడ నుంచి ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటాం కదా. కానీ బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఏడు ఇంచులకి కానీ లేదంటే ఏడున్నర ఇంచులకి కానీ మార్క్ చేసుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఖర్చు కోసం పావించుకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావించి వదిలేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి టేప్ని ఏ విధంగా పెట్టేసుకొని తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచి ఉండేలాగా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. మీకు ఒకవేళ ఖర్చు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా మనం కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీకు కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడం వీలు కాకపోతే ఈ చెస్ట్ లూజ్ని బట్టి కూడా మనం ఇక్కడ నెక్ షోల్డర్ అనేది మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల సగాన్ని తీసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే మీరు కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడం వీలు కానప్పుడు ఈ విధంగా మనం మార్క్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే చూడండి మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల సగాన్ని తీసుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచుల సగం అంటే టేప్ని ఈ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచుల సగం వస్తుంది. తొమ్మిదిన్నర ఇంచుల సగం వచ్చేసి నాలుగు ముప్పావు ఇంచులు. ఇప్పుడు ఈ నాలుగు ముప్పావు ఇంచుల్ని ఇక్కడ మనం ఖర్చు కోసం పావించి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావించి వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఏ సైజు వారికైనా సరే రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవడం వీలు కానప్పుడు ఈ విధంగా కూడా మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ని మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత వచ్చింది, ఏడు పావు ఇంచులు. ఇప్పుడు ఇదే ఏడు పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత అయితే వస్తుందో అంతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత వచ్చింది, ఏడు పావు ఇంచులు. ఇప్పుడు ఈ ఏడు పావు ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్కి మధ్యలో ఈ విధంగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ని డ్రా చేసుకోవడం కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి చిన్న సైజ్ బ్లౌజులకైతే ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజులకైతే ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి ఇది మనకి ఏ సైజ్ బ్లౌజు, చిన్న సైజ్ బ్లౌజు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ని కలుపుతూ చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఈ చంక రౌండ్ని డ్రా చేసుకునేటప్పుడు ఈ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. చూసారు కదా, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ని టచ్ అవుతూ ఈ విధంగా చంక రౌండ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ని మార్క్ చేసుకునేటప్పుడు నార్మల్గా అయితే మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఫస్ట్ నెక్ వెడల్పుని మార్క్ చేసుకుంటాము, తర్వాత షోల్డర్ వెడల్పుని మార్క్ చేసుకుంటాం కదా. కానీ బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఫస్ట్ షోల్డర్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి, తర్వాత నెక్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వెడల్పు వచ్చేసి ఎవరికైనా కూడా మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు షోల్డర్ కొంచెం చిన్నదిగా కావాలి అనుకుంటే మీరు రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు, లేదంటే రెండు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక మిగిలిన ఈ నాలుగు పావు ఇంచులు వచ్చేసి నెక్ వెడల్పు అనమాట. ఇప్పుడు మనకి నెక్ వెడల్పు వచ్చేసి నాలుగు పావు ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఇదే నాలుగు పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి ఎవరికైనా కూడా మూడున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అది మీ చాయిస్ అండి. మూడున్నర ఇంచులైనా తీసుకోవచ్చు, నాలుగు ఇంచులైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మూడున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బోట్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నార్మల్గా అయితే మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసి షోల్డర్స్ జారకుండా ఉండడం కోసం ఈ నెక్ వైపున ఒక పావించి క్రాస్గా కట్ చేసుకుంటాం కదా, కానీ బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఈ చంక రౌండ్ వైపుకి హాఫ్ ఇంచి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మరలా షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఏడున్నర ఇంచులు రావాలి. అంటే నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఇక్కడ మనం కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. చూసారా, ఏడున్నర ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్స్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనం ఖర్చు కోసం పావించుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావించి వదిలేసి ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచుల సగానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచుల సగం అంటే టేప్ని ఈ ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచుల సగం వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచుల సగం వచ్చేసి నాలుగు పావు ఇంచులు. ఇప్పుడు ఇదే నాలుగు పావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. డాటు పొడవు వచ్చేసి ఏ సైజు వారికైనా సరే నాలుగు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాటు కోసం ఇక్కడ వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వన్ ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఈ మార్కింగ్కి ఇటువైపున హాఫ్ ఇంచు అలాగే ఇటువైపున హాఫ్ ఇంచు ఉండేలా మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మనం హాఫ్ ఇంచి క్రాస్గా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచి క్లాత్ని క్రాస్గా కట్ చేసుకున్నాము అంటే మనకి ఈ చంక దగ్గర ముడతలు కానీ లూజులు కానీ రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మార్కర్ వీల్తో ఈ మార్కింగ్ దగ్గర ఇలా రఫ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కర్ వీల్తో రఫ్ చేసుకోవడం వల్ల మనకి కింది వైపున ఉన్న క్లాత్కి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా మనకి మార్కింగ్ కనిపించడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ని కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు అది బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా సరే బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఈ చంక రౌండ్ ఎలా కొలుచుకోవాలో చూద్దాం. చూడండి, ఈ చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచుల్లో వన్ ఇంచి తగ్గించుకోవాలి. తొమ్మిదిన్నర ఇంచుల్లో వన్ ఇంచి తగ్గించుకున్నాము అంటే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. మీ బ్లౌజ్కి చంక రౌండ్ని కొలుచుకున్నప్పుడు ఎంత అయితే వస్తుందో అందులో నుంచి వన్ ఇంచి తగ్గించుకొని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. అంటే మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అంటే క్లాత్ యొక్క వెడల్పు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు కూడా మన వైపు ఉండేలా చూసుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకొని ఇలా నాలుగు మడతలు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ క్లాత్ యొక్క వెడల్పు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. చూడండి, క్లాత్ వెడల్పు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. మనకి ఎంత వెడల్పు రావాలి, ఇక్కడ నోట్ చేసుకున్నాం కదా, క్లాత్ వెడల్పు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. అంటే మనకి ఇక్కడ క్లాత్ వెడల్పు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన వచ్చేసి మీరు పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే పావించి మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఒకవేళ హెమ్మింగ్ పట్టీ వేసుకోవాలి అనుకుంటే ఒకటి పావించుల మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి.
చూడండి, ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడుంబావు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే ఏడుంబావు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ని మార్క్ చేసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. ఇది ఏ సైజ్ బ్లౌజు అనే దాన్ని బట్టి మార్క్ చేసుకోవచ్చు. అంటే చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అనే దాన్ని బట్టి ఇక్కడ మనం చంక డౌన్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, ఇది మనకి ఏ సైజ్ బ్లౌజు, నడుము లూజు ముప్పై ఇంచులు, అంటే ఇది మనకి చిన్న సైజ్ బ్లౌజు. చిన్న సైజ్ బ్లౌజులకు వచ్చేసి చంక డౌన్ మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అదే పెద్ద సైజ్ బ్లౌజులకైతే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని లూజ్ అనేది లేకుండా ఈ విధంగా టైట్గా పట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ చంక లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. ఎందుకంటే ఇక్కడ మనం హ్యాండ్స్ని బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇక్కడ మనం ఖర్చు కోసం ఎంతైతే తీసుకున్నామో అదే ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకున్నాము అంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడైతే చూడండి, మనం ఖర్చు కోసం ఎంత తీసుకున్నాము, ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఒకటిన్నర ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ఒకటిన్నర ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచి కిందికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ని కలుపుతూ ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి ఇలా ఒక పావు ఇంచి కిందికి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హెమ్మింగ్ పట్టీ వేసుకోవడం కోసం ఒకటింబావు ఇంచుల మార్జిన్తో లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి వచ్చేసి నాలుగు మడతలు కదా.
ఇలా ఓపెన్ చేసేసుకొని రెండు మడతలకి లోతు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ లోతు తీసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఏ సైజు వారికైనా సరే ఈ టక్స్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోతు తీసుకోవడం కోసం ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే ఈ విధంగా మనం లోతు అనేది ముప్పావు ఇంచి తీసుకున్నాము అంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ బాగా సన్నగా ఉన్నారనుకోండి, అంటే నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు, ఇరవై ఐదు ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక మిగతా ఎవరికైనా కూడా ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోతు తీసుకున్న వైపున గుర్తు కోసం ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండేలా చూసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఈ పావించి వదిలేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి boat neck blouse కదా, బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఖచ్చితంగా మనకి ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ అయితే వస్తుందండి. మీకు అలా లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఈ నెక్ వైపున ఒక పావించి తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి అంటే చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని పావించి యువతలకి జరుపుకోవాలి. మనకి క్లాత్ అనేది ఇటువైపున జరగకూడదండి, ఇటువైపున కరెక్ట్గా ఉండాలి. కానీ ఈ నెక్ వైపుకి వచ్చేసరికి ఒక పావించి క్లాత్ని యువతలకి జరుపుకోవాలి. ఈ విధంగా మనం ఒక పావించి తగ్గించుకున్నాము అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ టీజ్గా చుట్టూ కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ టీజ్గా చుట్టూ కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్కి రెండు వైపులా కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం బ్యాక్ నెక్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే మూడు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు కూడా మూడున్నర ఇంచులే తీసుకున్నానండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర మార్కర్ వీల్తో ఒకసారి రఫ్ చేసుకోవాలి.
ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి కింది వైపునున్న క్లాత్కి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా మార్కింగ్ కనిపించడం వల్ల ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసివేసి ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం కోసం ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నార్మల్గా అయితే మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసి హాఫ్ ఇంచి లోతు తీసుకుంటాం కదా, కానీ బోట్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఖచ్చితంగా లోతు అనేది వన్ ఇంచి తీసుకోవాలి. వన్ ఇంచి తీసుకుంటేనే మనకి చంక దగ్గర ఎలాంటి లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఉంటాయి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఏ సైజు వారికైనా సరే ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ వెడల్పుని మార్క్ చేసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి, ఇది ఏ సైజ్ బ్లౌజు అనే దాన్ని బట్టి మార్క్ చేసుకోవచ్చు. అంటే చిన్న సైజ్ బ్లౌజా, మీడియం సైజ్ బ్లౌజా, పెద్ద సైజ్ బ్లౌజా అనే దాన్ని బట్టి మనం ఈ డాట్ వెడల్పుని కరెక్ట్గా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇది మనకి ఏ సైజ్ బ్లౌజు, నడుము లూజు ముప్పై ఇంచులు, అంటే ఇది మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ని మార్క్ చేసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అంటే బాగా సన్నగా ఉండేవారికైతే పది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మీడియం సైజు వాళ్ళకైతే పదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే బాగా లావుగా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి పదకొండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఈ విధంగా పెట్టేసుకొని చిన్న సైజు అనుకోండి, అంటే బాగా సన్నగా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి మూడున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. అదే మీడియం సైజు వాళ్ళకైతే మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అదే పెద్ద సైజు వాళ్ళకైతే నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకున్నాము అంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మరలా ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచి పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నార్మల్గా అయితే మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసి ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉండడం కోసం చిన్న సైజ్ బ్లౌజులకైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాము. అదే పెద్ద సైజ్ బ్లౌజులకైతే ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం కదా. కానీ ఈ విధంగా మనం ప్రిన్స్ కట్ని డ్రా చేసుకున్నప్పుడు అది బోట్ నెక్ బ్లౌజులకైనా సరే నార్మల్ బ్లౌజ్కైనా సరే ప్రిన్స్ కట్ని డ్రా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాము అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లు వేస్తాం కదా, అప్పుడు మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్ పీస్కి వచ్చేసి ఈ చంక దగ్గర ఒక పావించి క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక పావించి క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం చెస్ట్ పాయింట్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్స్ దగ్గర ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్నాము అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఈ బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఏమీ అవసరం లేదండి. ఇక మిగిలిన ఈ క్లాత్లో వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పట్టీ వేసుకుంటాం కదా, పట్టీని కట్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టీ కాజా పట్టీ కోసం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బోట్ నెక్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.